ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నీకు నచ్చిన అమ్మాయి నువ్వు అడగ్గానే ఒక పూట నీతో ఇంటిమేట్ అవుతే, నీతో టీ తాగిన వాడే నీ ఏటీఎం కార్డ్ పిన్ షేర్ చేసుకుంటే, నీకు తెలియకుండానే నీ ఇంటి తాళం తెరవబడితే, ఇదేదో సైన్స్ ఫిక్షన్ అనుకుంటున్నారా? కాదు, నిజం. మనసును చెదరగొట్టే మాయామందు స్కోపోలమైన్. ఇది మత్తుకే కాదు, మానవత్వానికే ముప్పు. మనం ఈ రోజు తెలుసుకుందాం మాయలా కనిపించే ఈ మాదక ద్రవ్యం వెనుక ఉన్న ముప్పు. Welcome to Suman T V, నేను మీ సంగీత. మిమ్మల్ని మీరు కంట్రోల్లో లేకుండా చేసే ఒక్క మత్తు మందు గురించి మీరు విన్నారా? అదే స్కోపోలమైన్ డ్రగ్. ఈ డ్రగ్ ను ఎవరైతే తీసుకుంటారో వారు గంట నుంచి మూడు గంటల వరకు వారి పరిధిలో వాళ్ళు ఉండరు. ఆపోజిట్ పర్సన్ ఎవరైతే ఏం చెప్తారో అది చేయడానికి మీరు సిద్ధంగా ఉంటారు. ఈ రోజుల్లో మనం ఎక్కడ చూసినా సరే ఇవన్నీ కామన్ గా వినిపిస్తూ ఉన్నాయి. మీరు చూసే ఉంటారు, ఒక పర్సన్ ఎవరో ఒకరు వచ్చి పేపర్ ఇచ్చి ఈ అడ్రస్ చెప్పండి అని పేపర్ ని ఇలా టచ్ చేస్తారు. అంతే, అక్కడ పేపర్ పైన ఉన్న పౌడర్ ఇలా నోస్ లోకి ఒక ఫైవ్ టు సిక్స్ ఇంచెస్ దూరంలో పెట్టి ఇలా అనగానే అది పీల్చినప్పుడు నోట్లోకి ముక్కులోకి వెళ్ళినప్పుడు మైండ్ అనేది మొత్తం అపోజిట్ పర్సన్ కంట్రోల్లోకి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు మీరు ఏటీఎం పిన్ అడిగినా చెప్తారు, డోర్ ఓపెన్ చెయ్యండి అన్నా చేస్తారు, ఒకవేళ ఇష్టమైన అమ్మాయి నాతో పాటు ఇప్పుడు వస్తావా అంటే వచ్చేస్తూనే ఉంటుంది. ఇలాంటివన్నీ ఈ డ్రగ్ యొక్క ప్రత్యేకత. అంటే ఇది ఎంత డేంజరస్ ఆలోచించండి. ఇది మన కంట్రీలో ఉన్నప్పటికీ వాడకం ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది. అదే మిగతా అదర్ కంట్రీస్ లో కొలంబియా కానివ్వండి, ఇరాన్ కానివ్వండి, ఇలాంటి కంట్రీస్లలో దీన్ని చాలా వరకు ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నారు. ఈ డ్రగ్ ని రెండవ ప్రపంచ యుద్ధంలో కూడా స్కోపోలమైన్ యూజ్ చేసి యుద్ధాన్ని చేశారని చెప్పేసి మనకు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ డ్రగ్ పౌడర్ రూపంలో ఉంటుంది. ఇది ఉమ్మెత్త పువ్వు నుంచి దీన్ని తయారు చేస్తారు. అది కూడా ఒక ఉమ్మెత్త పువ్వు అంటే డైరెక్ట్ అలాంటి పువ్వే ఒకటి ఎల్లో కలర్ లో ఉండి మధ్యలో ఒక పర్పుల్ కలర్ లాంటి దాంట్లో ఉంటుంది. దానిలో ఉండే గింజల నుంచి ఈ డ్రగ్ అనేది తీస్తా ఉంటారు. దీన్ని తయారు చేసేవారు ఇక్కడ చాలా రేర్, కానీ అదర్ కంట్రీస్ లో మాత్రం దీన్ని చాలా వరకు యూజ్ చేస్తూ ఉంటారు. ఈ డ్రగ్ ఎప్పుడైతే వాళ్ళు తీసుకుంటారో వాళ్ళు మన కంట్రోల్లోకి వస్తారు కదా. వచ్చినప్పుడు ఆపోజిట్ పర్సన్ డబ్బుల గురించి కానివ్వండి, హత్యలు చేయడం కానివ్వండి, అమ్మాయిలను అపహరించడం కానివ్వండి, రేపులు చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ కామన్ గా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. సో అవేర్నెస్ కోసం మాత్రమే ఈ ప్రోగ్రామ్ మీకు చేయడం జరుగుతుంది. ఇప్పుడిప్పుడే కొత్తగా మన ఇండియాలోకి కూడా ఈ డ్రగ్ అనేది ఉంటుంది. దీన్ని బేసిక్ గా లాబొరేటరీలో యూజ్ చేస్తూ ఉన్నారు. కంటిన్యూస్ సిక్వల్ మోషన్స్ కానివ్వండి, వామిటింగ్స్ కానివ్వండి, సర్జరీ అయినప్పుడు కానివ్వండి, ఈ డ్రగ్ ని యూజ్ చేస్తారు. దానికి కూడా కొంత క్వాంటిటీ అనేది ఉంటుంది. అప్పుడు వాళ్ళు మత్తులోకి వెళ్ళిపోవడం, వాళ్ళకి ఏం చెప్పినా కూడా హ్యాపీగా వింటూ ఉండడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పుడు మాత్రమే డ్రగ్ ని యూజ్ చేస్తూ ఉంటారు. కానీ దీన్ని కొంతమంది చాలా దుర్వినియోగం చేసి రాబరీలు, హత్యలు, మానభంగాలు ఇలాంటివన్నీ చేసి క్రిమినల్స్ గా మిగిలిపోతున్నారు. ఈ డ్రగ్ తీసుకున్న వ్యక్తి అప్పుడు జరిగిందంతా కూడా అతని పరిధిలోనే జరుగుతుంది. కానీ డ్రగ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఆయనకు తెలియదు, అసలు నేనేనా చేసింది అని ఒక క్వశ్చన్ మార్క్ లో మిగిలిపోతాడు. అంత భయంకరమైన డ్రగ్ స్కోపోలమైనిన్. ఈ మత్తు పదార్థము ఇప్పుడిప్పుడే మార్కెట్ లో హల్చల్ చేస్తుంది. ఎవరైనా సరే మీ దగ్గరికి వచ్చి ఏదన్నా పేపర్ ఇచ్చి ఇది కాస్త అడ్రస్ చూడండి అని చెప్పడం కానివ్వండి, ఇది మీదేనా నోటు ఒకసారి చూడండి అని చెప్పేసి ఇస్తే మీరు ఇలా అనుకున్నప్పుడు కానివ్వండి, అది మీరు తీసుకున్నాక ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ లోపు మీరు వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎవరైనా అన్నోన్ పర్సన్స్ మీ దగ్గరికి వచ్చి ఏదైనా అడిగినా, ఏదన్నా చూపించినా, ఏదన్నా పౌడర్ లాంటిది వారి దగ్గర కనిపించినా, లేదంటే ఎవరైనా క్లాత్ ఏదైనా ఇచ్చేసి మీదేనా అని చెప్పేసి అన్నప్పుడైనా ఎట్టి పరిస్థితుల్లో మనది కాకపోతే మనది కాదని చెప్పండి. ప్రకృతి బుద్ధికి వెళ్ళారు అని అంటే మొత్తం వారి కంట్రోల్లోకి వెళ్ళిపోతారు. తర్వాత ఏం జరిగినా కూడా ఆశ్చర్యం లేదు. ఇలాంటివన్నీ చాలా కేసులు కూడా ఫైల్ అవుతున్నాయి. మన దురదృష్టం ఏంటంటే ఆ డ్రగ్ అనేది ఆన్లైన్ లో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తో కూడా సేల్ చేయడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు అలర్ట్ అవ్వండి. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే, నాకు తెలిసిన ఒక పర్సన్ యొక్క ఫ్రెండ్ నార్త్ ఇండియాలో ఉంటారు. ఆయనకు ఇలాంటిది జరిగి అతను మొత్తం ఉన్నదంతా కూడా పోగొట్టేసుకున్నాడు. ఇంట్లోకి వచ్చేసి ఆ పర్సన్ వస్తువులన్నీ ఆయన ఒప్పుకొనే బండెక్కించడం జరిగింది. ఆ బండిలో నుంచి వస్తువులన్నీ తీసుకెళ్లారు. అతని అకౌంట్ లో ఉన్న డబ్బులన్నీ ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. అన్ని అతనికి తెలిసే జరిగింది. మూడు గంటల తర్వాత దాంట్లో నుంచి బయటకు వచ్చి చూస్తే ఏమైంది? ఏమీ లేదు, మొత్తం ఖాళీ. నాకు ఎవరు చేశారో తెలీదు, ఆ పర్సన్ ఎవరో తెలీదు మీకు, అంటే మొత్తం మీరు అవుట్ ఆఫ్ కంట్రోల్. సో మొత్తం మాయలో ఉంటారు. సో అలాంటి సమయంలో వారు తీసుకోవాల్సిన Legal స్టెప్స్ ఏంటంటే, భారతీయ చట్టం ప్రకారంగా I P C section three twenty eight ప్రకారం, అంటే మత్తు పదార్థాలు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది కలిగించారు కాబట్టి వారిని ఆ సెక్షన్ కింద అట్రాక్ట్ చేయొచ్చు. అప్పుడు అది గనక ప్రూవ్ అయితే వారికి పది సంవత్సరాల జైలు శిక్ష, దాంతో పాటు ఫైన్ ఉంటుంది. అంతేకాదు, కొంతమంది అబ్బాయిలు దురుద్దేశంతో అమ్మాయిల కన్సర్న్ లేకుండా, అమ్మాయిలకు ఎలాంటి ఇష్టం లేకుండా స్కోపోలమైనిన్ డ్రగ్ ను యూజ్ చేసి వారితో ఇంటిమేట్ అయితే వారికి three seventy six I P C section ప్రకారంగా కేసు ఫైల్ చేయడం జరుగుతుంది. అది కనుక ప్రూవ్ అయితే వాళ్ళు లైఫ్ ప్రిజన్మెంట్ లోకి వెళ్ళడం జరుగుతుంది.
ఇలా వారు Legal గా కూడా స్టెప్స్ తీసుకోవచ్చు. సో జాగ్రత్త పడండి, అందరూ కూడా అవేర్నెస్ తెచ్చుకోండి. కొత్త కొత్త మోసాలకు మీరు అట్రాక్ట్ అవ్వద్దు. ఒకటి తప్పితే ఒకటి, ఒకటి తప్పితే ఒకటి అన్న ఉద్దేశంతో మార్కెట్లోకి మోసాలు చేసేవారు అడుగడుగునా తయారవుతున్నారు. సో మనమే కేర్ఫుల్ గా ఉండాలి. అన్నోన్ పర్సన్స్ ఎవరు వచ్చినా సరే జాగ్రత్త పడాలి. ఎవరు మనకు తెలియనప్పుడు, వారికి తెలియకుండా ఏదన్నా అడుగుతున్నప్పుడు, మీ చేతికి ఇస్తున్నప్పుడు, లేదంటే ఇది వాసన చూడమన్నప్పుడు, లేకపోతే మీ పక్కన చాలాసేపు నిల్చున్నప్పుడు, ఇవన్నీ కూడా మీరు డౌట్ పడాల్సిన విషయాలు. ఎవరో వచ్చారు కదా, అయ్యో పాపం హెల్ప్ చేద్దామంటే మీరు అన్యాయం అయిపోతారు. జాగ్రత్త. కొత్త కొత్త ఐడియాస్ తో మార్కెట్లకి వస్తున్నారు. మనల్ని ఏ విధంగా దోచుకోవాలి, ఏ విధంగా మనల్ని హతమార్చాలి, ఇష్టమైన అమ్మాయిని ఏ విధంగా వారి వశం చేసుకోవాలి, ఏ విధంగా వారిని ఇబ్బంది పెట్టాలి అన్న మైండ్ సెట్ తోటే మార్కెట్లో తిరుగుతున్నారు. దయచేసి ఈ స్కోపోలమైనిన్ డ్రగ్ అనేది మన మార్కెట్లో ఇప్పుడిప్పుడే వస్తుంది. మీరు అలర్ట్ గా ఉండాల్సిన బాధ్యత. సుమన్ టీవీ తరపు నుంచి ఏదో చిన్న అవేర్నెస్ కోసం మాత్రమే మేము ఈ వీడియోని చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండండి. Thank you.